మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ సదరం సర్టిఫికేట్ల జారీ ప్రక్రియను నిలిపివేసి ఇక్కడ మార్చి 1, 2025 నుంచి సెంట్రల్ గవర్నమెంట్ సౌజన్యంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము UDID కార్డులను, యూనిక్ డిజబిలిటీ ఐడెంటిటీ కార్డులను జారీ చేయడం అనేది జరుగుతుంది. ఈ విషయాన్ని మీకు చాలా వీడియోల ద్వారా తెలియజేశాను. అయితే ఈ UDIDకి సంబంధించి ఈకేవైసీని సెంట్రల్ గవర్నమెంట్ అండ్ రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరి చేయడం అనేది జరిగింది. ఇక్కడ UDID స్టేటస్లో your eKYC pending, please complete your eKYC అని ప్రతి ఒక్కరికి చూపించడం అనేది జరుగుతుంది. మీ UDID కార్డుకు మీ ఆధార్ నెంబర్ను, ఫోన్ నెంబర్ను లింక్ చేసుకోండి అని దాని అర్థం. అయితే ఇక్కడ ఈ ఈకేవైసీ చేసుకునే సందర్భంలో కొంతమందికి కొన్ని డౌట్స్ రావడం అనేది జరుగుతుంది. సార్, మేము ఈకేవైసీ చేసుకున్నాము, చేసుకున్న తర్వాత కూడా మా స్టేటస్లో ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి అని కనిపిస్తుంది, కారణం ఏంటి అని చాలామంది కూడా కామెంట్ రూపంలో అడగడం అనేది జరుగుతుంది. దీనికి కారణం ఏంటి అన్నది ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ముందుగా మీరు గమనించవలసింది ఏంటి అంటే UDID card తోటి ఈకేవైసీ అనేది కంపల్సరీ. అయితే ఈ ఈకేవైసీని రెండు విధాలుగా మీరు చేసుకోవచ్చు. మీరు మీ UDID స్టేటస్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అప్డేట్స్ అనేవి ఉంటాయి. ఇందులో ఆధార్ అప్డేట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, ఈకేవైసీ అనే ఒక ఆప్షన్ అనేది ఉంటుంది. ఈ రెండు పద్ధతుల ద్వారా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ముందుగా మీరు మీ యొక్క మొబైల్ నెంబర్ను లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్కు సంబంధించినటువంటి అప్డేట్ కూడా అందులో ఉంటుంది, అప్డేట్స్లలో ఉంటుంది. కాబట్టి మీరు ముందుగా మీ మొబైల్ నెంబర్ను లింక్ చేసుకున్న తర్వాతనే మీరు ఆధార్ అప్డేట్ ద్వారా కానివ్వండి లేదా ఈకేవైసీ ద్వారా కానివ్వండి మీరు ఆధార్ నెంబర్ను అప్డేట్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ముందు ఆధార్ అప్డేట్ ద్వారా అప్డేట్ చేసుకునే సందర్భంలో మీ యొక్క ఆధార్ కార్డును JPG సైజులోకి మార్చి UDID portal వాళ్లకు అప్లోడ్ చేసిన తర్వాత మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కు OTP అనేది వస్తుంది. ఆ OTPని తిరిగి సెండ్ చేసిన తర్వాత మీ ఆధార్ అప్డేట్ సక్సెస్ఫుల్లీ అని మీకు మెసేజ్ రావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మీరు ఆధార్ అప్డేట్ చేసుకోవచ్చు. మరికొందరికి కిందికి రాగానే ఈకేవైసీ ఆప్షన్ అనేది ఉంటుంది. దానిపైన మీరు క్లిక్ చేయగానే ఇక్కడ ఆధార్ నెంబర్ లింక్ లేనటువంటి వారికి మీ ఆధార్ నెంబర్ను అక్కడ ఎంటర్ చేయండి అని అడుగుతుంది. అక్కడ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయగానే మీకు రిజిస్టర్ మొబైల్ నెంబర్కు ఓటీపీ రావడం అనేది జరుగుతుంది. ఆ ఓటీపీని తిరిగి ఎంటర్ చేయగానే your eKYC successfully అని చెప్పేసి అక్కడ మీకు కనిపించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా రెండు పద్ధతుల ద్వారా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మీరు ఈకేవైసీ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ అదే విధంగా your eKYC pending, please complete your eKYC అని కనిపిస్తుంది. అంటే వెంటనే ఈ ఈకేవైసీ అనేది జరగదు. ఇక్కడ UDID portal వాళ్ళు కన్ఫర్మ్ చేసుకొని మీ ఆధార్ నెంబర్ను యూడిఐడికి లింక్ చేయడానికి టైం పడుతుంది. ఈ విధంగా లింక్ అయ్యే వరకు కూడా your eKYC pending అనే కనిపిస్తుంది. దీనివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, మీరు గాబరా పడవలసినటువంటి అవసరం అనేది లేదు. అయితే మరికొందరికి వారు వారి స్టేటస్లోకి వెళ్ళిన తర్వాత సార్ మాకు ఈకేవైసీ ఆప్షన్ లేదు అని కొందరు కామెంట్ రూపంలో అడగడం అనేది జరుగుతుంది. ఈకేవైసీ ఆప్షన్ లేనటువంటి వారికి వాళ్ళ ఆధార్ నెంబరు లింక్ అయినట్టుగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ మీ ఆధార్ నెంబర్ లింకు లేకుండానే మీకు ఈకేవైసీ ఆప్షన్ అందులో లేనట్లయితే మీరు తప్పకుండా పై భాగంలో ఉన్నటువంటి ఆధార్ అప్డేట్లోకి వెళ్ళి మీ ఆధార్ కార్డును జేపీజీ సైజులోకి మార్చుకొని UDID పోర్టల్లో అప్లోడ్ చేసి మీరు మీ యొక్క ఆధార్ను అప్డేట్ చేసుకోవలసి ఉంటుంది. ఆల్రెడీ ఆధార్ కార్డ్ అప్డేట్ ఉన్నటువంటి వాళ్లకు కొంతమందికి ఈకేవైసీ ఆప్షన్ అనేది రాదు. కాబట్టి వాళ్ళు ఈకేవైసీ చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది లేదు అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ UDID కార్డుకు సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ, అంటే ఈకేవైసీకి సంబంధించి కానివ్వండి, కరెక్షన్స్కు సంబంధించి కానివ్వండి, మీకు ఈకేవైసీ చేసుకోవడం ఎలాగో తెలియకపోయినా కానీ, యూడిఐడిలో ఏమన్నా తప్పులు ఉన్నట్లయితే వాటిని కరెక్షన్ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా కానీ, అసలు UDID పోర్టల్లోకి ఎలా వెళ్ళాలో తెలియకపోయినా కానీ మీరు Antharnetra వాట్సాప్ నెంబర్ అయినటువంటి 8121512354 నెంబర్కు మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఆ వాట్సాప్ మెసేజ్లో మీ సమస్యను క్లారిటీగా ప్రస్తావించండి. హాయ్ సార్, హలో సార్ అనే మెసేజ్లు పంపవద్దు. క్లారిటీగా మీ యొక్క సమస్యను వివరించినట్లయితే ఆ సమస్యకు Antharnetra ఛానల్ మీకు పరిష్కారాన్ని చూపడం అనేది జరుగుతుంది. అవసరం అయినట్లయితే మీ యొక్క స్టేటస్ను ఓపెన్ చేసి మీకు ఈకేవైసీని చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది.
కొందరికి ఏమైనా కరెక్షన్స్ ఉన్నట్లయితే ఆ కరెక్షన్స్ను కూడా చేసి మీకు వాట్సాప్ ద్వారా ఎక్నాలెడ్జ్మెంట్ను పంపించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వాళ్లకు 100కు 100% వైకల్యం కలిగినటువంటి వాళ్లకు ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఫ్రీగా ఈ కరెక్షన్స్ కానీ ఈకేవైసీ కానీ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. కానీ బెంచ్ మార్క్ డిజబిలిటీ కలిగినటువంటి వాళ్లకు మాత్రము ఏ సర్వీస్ అయినా కానీ ఇక్కడ ఆ సర్వీస్కు సంబంధించినటువంటి ఛార్జీలు మీరు చెల్లించవలసి ఉంటుందని మీరు గమనించాలి. ధన్యవాదాలు.